నేను మీ Astrologer Balaji. తులారాశివారు సహజంగా సమతుల్యం కోసం ప్రయత్నించేవారు. జీవితంలో ఎంత గాలివానలు, ఎన్ని తుఫానులు వచ్చినా మీరు చూపే సహనం, మీ మనసులోని ప్రేమ, మీ హృదయంలోని విశ్వాసం మిమ్మల్ని మళ్లీ నిలబెడతాయి. కాని రెండువేల ఇరవై ఐదు సెప్టెంబర్ పన్నెండు శుక్రవారం, పదమూడు శనివారం, పద్నాలుగు ఆదివారం, పదిహేను సోమవారం రోజులు మీ జీవితంలో ప్రత్యేకమైన మలుపులు తెచ్చే రోజులు. కుటుంబం, ఉద్యోగం, ప్రేమ, ఆర్థికం, ఆరోగ్యం, ఆధ్యాత్మికత ప్రతి రంగంలోనూ ఈ నాలుగు రోజులు మీ గుండెను తాకే అనుభవాలు తీసుకువస్తాయి. ఈ వీడియోలో నేను మీకు కేవలం జ్యోతిష్య ఫలాలు మాత్రమే చెప్పను, మీ జీవితం మొత్తానికి సంబంధించిన భావోద్వేగపూర్వక సందేశంను పంచుకుంటాను. ఈ రోజుల్లో మీరు ఎలా అనుభవిస్తారు, ఏమి నేర్చుకుంటారు, ఏమి కోల్పోతారు, ఏమి పొందుతారు, అన్నిటినీ లోతుగా విశ్లేషిస్తాను. చివర్లో సూర్యుడు ఇచ్చే శక్తి, ధైర్యం, ఆశీర్వాదం గురించి కూడా చెబుతాను. అందుకే ఈ వీడియోని చివరి వరకు శ్రద్ధగా వినండి. ఇది మీ హృదయానికి దగ్గరగా తాకుతుంది.
తులారాశివారి సహజ స్వభావం. తులారాశివారు సహజంగా సమతుల్యతకు ప్రాధాన్యమిచ్చే వ్యక్తులు. ఏ విషయమైనా రెండు వైపులా చూసి నిర్ణయం తీసుకోవాలని ప్రయత్నిస్తారు. ఒకవైపు సున్నితమైన మనసు ఉండడం వల్ల చిన్న చిన్న విషయాలు కూడా మనసుని గాయపరుస్తాయి. మరోవైపు న్యాయం, సమతుల్యం అనే లక్షణం ఉండడం వల్ల ఇతరుల మధ్య మధ్యవర్తిగా నిలబడే శక్తి కలిగి ఉంటారు. ఈ నాలుగు రోజుల్లో మీ స్వభావం మరింత పరీక్షించబడుతుంది. కొందరు మీ మంచితనాన్ని సవాలు చేసే పరిస్థితులు వస్తాయి. మీరు సైలెంట్గా ఉండాలనుకుంటే కొందరు దాన్ని బలహీనతగా భావించవచ్చు. కానీ నిజానికి మీ నిశ్శబ్దమే మీ గొప్ప శక్తి. మీలో సహజంగా ఉన్న సహనం ఈ కాలంలో బంగారం లాంటిదవుతుంది. కొందరికి మీరు దూరంగా ఉన్నట్లు అనిపించినా లోపల మీరు వారిని మానసికంగా అర్థం చేసుకుంటారు. ఈ రోజుల్లో మీరు చేసే నిర్ణయాలు చాలామందికి ప్రేరణగా మారతాయి. ఒకవైపు హృదయంలో కలత ఉన్నప్పటికీ బయటకు మీరు చూపించే సమతుల్యత అందరికీ ఆశ్చర్యం కలిగిస్తుంది. మీరు మీ భావోద్వేగాలను నియంత్రించడం వల్ల పెద్ద సమస్యలు కూడా తేలికగా పరిష్కరించబడతాయి. కుటుంబ సంబంధాలు. కుటుంబంలో ఈ రోజులు కొంత క్లిష్టంగా గడిచే అవకాశం ఉంది. ఒక చిన్న అపార్థం పెద్ద సమస్యగా మారవచ్చు. తల్లిదండ్రులతో సంభాషణలో ఓర్పు అవసరం. పెద్దల మాటలు మీకు మొదట కఠినంగా అనిపించినా వాటి వెనక మీ మేలే దాగి ఉంటుంది. మీ సోదరులు లేదా బంధువులతో అనుకోని వివాదం తలెత్తవచ్చు. కానీ మీరు మధ్యవర్తిత్వం చేసి సర్దుబాటు చేయగలరు. భార్యాభర్తల మధ్య కూడా కొన్ని ఉద్వేగభరిత క్షణాలు వస్తాయి. మీరు ఎంత ప్రేమతో ఉన్నా ఒక చిన్న మాట గాయపడేలా చేస్తుంది. ఇక్కడ మీ సమతుల్య ధోరణి అవసరం. మీరు మౌనం వహిస్తే గొడవలు నివారించవచ్చు.
పిల్లల భవిష్యత్తు గురించి చర్చలు జరుగుతాయి. కొందరు కుటుంబ సభ్యులు మీ నిర్ణయాలను ప్రశ్నిస్తారు. కానీ మీరు చూపించే స్పష్టత వారికి తరువాత అర్థమవుతుంది. కుటుంబంలో ఒక పాత సమస్య ఇప్పుడు తీరే అవకాశం ఉంది. మీరు ఎప్పటినుండో ఎదురుచూస్తున్న ఒక పరిష్కారం ఇప్పుడు లభిస్తుంది. మీ త్యాగం, సహనం వల్ల కుటుంబం మళ్లీ ఒకటిగా ఉంటుంది. ఈ రోజుల్లో కుటుంబ సభ్యులకు మీరు భావోద్వేగంగా ఆధారంగా మారతారు. వారు మీ మాట విని సాంత్వన పొందుతారు. ప్రేమ, దాంపత్య జీవితం. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజులు గందరగోళం తీసుకువస్తాయి. మీ భాగస్వామి మీపై అనవసర అనుమానం పెట్టే అవకాశం ఉంది. మీరు ఎంతగా వివరించినా మొదట్లో వారు నమ్మకపోవచ్చు. కానీ మీ నిజాయితీ, మీ సున్నితమైన మాటలు వారిని క్రమంగా మార్చేస్తాయి. ఈ సమయంలో మీరు సహనం కోల్పోకూడదు. ఒక చిన్న సర్ప్రైజ్, ఒక ప్రేమభరితమైన మాట మీ బంధాన్ని మళ్లీ పటిష్టం చేస్తుంది. దాంపత్య జీవితంలో కొన్ని ఒత్తిడులు ఉంటాయి. జీవిత భాగస్వామి పనిలో బిజీగా ఉండవచ్చు. దాంతో మీ మధ్య దూరం పెరిగినట్లు అనిపించవచ్చు. కానీ వాస్తవానికి ఆ బిజీ మీ కుటుంబ భవిష్యత్తు కోసం మాత్రమే. మీరు వారిని అర్థం చేసుకుంటే మీ బంధం మరింత బలోపేతమవుతుంది. ఈ రోజుల్లో ఒక చిన్న ప్రయాణం, ఒక సంతోషకరమైన క్షణం మీ సంబంధానికి కొత్త శక్తిని ఇస్తుంది. ఒంటరి తులారాశివారికి ఈ కాలంలో ఒక కొత్త పరిచయం కలగవచ్చు. అది మొదట స్నేహంగా మొదలై తరువాత గాఢమైన అనుబంధంగా మారే అవకాశం ఉంది. కానీ తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. మీ మనసు ఏమి చెబుతుందో విని తరువాత ముందుకు వెళ్ళండి. ఆర్థిక పరిస్థితులు. ఆర్థికంగా ఈ రోజులు కొంత గందరగోళంగా గడుస్తాయి. అనుకోని ఖర్చులు వస్తాయి. ఒకవైపు ఇంటి అవసరాలు, మరోవైపు పిల్లల అవసరాలు, అలాగే బయట నుంచి వచ్చే బాకీలు అన్నీ కలిపి మీపై ఒత్తిడి పెంచుతాయి. కానీ మీరు చాకచిక్యంగా వ్యవహరిస్తే ఈ సమస్యలు తాత్కాలికమే అవుతాయి. మీకు ఒక అనుకోని లాభం వచ్చే అవకాశం ఉంది. అది ఒక పాత బాకీ రూపంలోనూ రావచ్చు, లేదా ఒక కొత్త అవకాశం రూపంలోనూ రావచ్చు. కొందరు స్నేహితులు లేదా బంధువులు మీకు ఆర్థిక సహాయం చేస్తారు. కానీ జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అన్ని సహాయాలు నిజాయితీతో ఉండకపోవచ్చు. పెట్టుబడులు పెట్టేవారు ఈ రోజుల్లో జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి నిర్ణయం తీసుకుంటే నష్టపోవచ్చు. కానీ సరైన సలహాతో ముందుకు వెళితే లాభాలు ఖచ్చితంగా వస్తాయి. ఖర్చు నియంత్రణ మీ చేతిలో ఉంది. మీరు అవసరం లేని విషయాలపై డబ్బు వెచ్చించకూడదు. ఈ నాలుగు రోజులు ఆర్థికపరంగా ఒక పెద్ద పాఠం నేర్పిస్తాయి. డబ్బు ఎప్పుడూ శాశ్వతం కాదు, కాబట్టి దాన్ని జాగ్రత్తగా వాడాలి. వృత్తి, ఉద్యోగం. వృత్తి జీవితంలో ఈ రోజులు కొంత ఒత్తిడి తెస్తాయి. పై అధికారులు మీ పనిని పరిశీలిస్తారు. మీరు చేస్తున్న చిన్న తప్పులు కూడా పెద్దవిగా చూపించే అవకాశం ఉంది. మీరు దానికి భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీ నిజాయితీ, మీ కష్టపడే ధోరణి చివరికి ఫలితాన్ని ఇస్తుంది. సహచర ఉద్యోగులతో సంబంధాలు జాగ్రత్తగా ఉంచాలి. కొందరు మీ వెనక మాట్లాడవచ్చు. మీరు నేరుగా మాట్లాడకపోతే అపార్థాలు పెరుగుతాయి. ఈ సమయంలో మీరు చూపే ఓర్పే మిన్ను రక్షిస్తుంది.
పనిలో కొత్త బాధ్యతలు రావచ్చు. మొదట అవి కష్టంగా అనిపించినా ఆ బాధ్యతలు మీ ప్రతిభను నిరూపించే అవకాశం అవుతాయి. కొందరికి ప్రమోషన్ గురించి ఆలోచనలు మొదలవుతాయి. ఇంకా కొందరికి కొత్త ఉద్యోగ అవకాశాలు రావచ్చు. కానీ తొందరపడి ఉద్యోగం మార్చకండి. ఈ రోజుల్లో మీరు చూపే స్థిరత్వం భవిష్యత్తులో పెద్ద విజయాలను తీసుకువస్తుంది.
వ్యాపారం. వ్యాపార రంగంలో ఉన్న తులారాశి వారికి ఈ నాలుగు రోజులు పరీక్షా కాలం లాంటివి. ఒకవైపు కొత్త అవకాశాలు రావచ్చు, మరోవైపు పాత సమస్యలు మళ్లీ తలెత్తవచ్చు. వ్యాపారంలో మీ సహచరులు లేదా భాగస్వాములు మీరు తీసుకునే నిర్ణయాలను ప్రశ్నించవచ్చు. ఇక్కడ మీరు చూపే స్థిరత్వం చాలా ముఖ్యం. ఒక చిన్న పొరపాటు పెద్ద సమస్యగా మారవచ్చు. కొంతకాలంగా ఆగిపోయిన ఒక ఒప్పందం ఇప్పుడు ముందుకు కదిలే అవకాశం ఉంది. మీరు ఆశించని చోటు నుండి ఒక కొత్త ప్రాజెక్ట్ వస్తుంది. కానీ దానిని అంగీకరించే ముందు అన్ని షరతులను స్పష్టంగా చదవాలి. ఈ రోజుల్లో భాగస్వాములతో నమ్మకం పెంచుకోవాలి. లాభాలు మాత్రమే కాకుండా నష్టాలు కూడా పంచుకునే సిద్ధత ఉండాలి. అలా చేస్తే వారు మీతో దీర్ఘకాలముంటారు. ఒక పాత బాకీ తిరిగి వచ్చే సూచనలున్నాయి. అది మీ వ్యాపారానికి ఊపిరిపోసేలా ఉంటుంది. కానీ ఈ కాలంలో పెద్ద పెట్టుబడులు పెట్టకపోవడం మంచిది. మీరు ఎంత కష్టపడ్డా మొదట్లో ఫలితం కనిపించకపోవచ్చు. కాని సహనం ఉంటే మీరు వేసిన ప్రతి అడుగు భవిష్యత్తులో బలమైన స్థితికి తీసుకువెళ్తుంది. ఆరోగ్యం. ఆరోగ్యం విషయానికి వస్తే ఈ నాలుగు రోజుల్లో మీరు జాగ్రత్త అవసరం. ముఖ్యంగా మానసిక ఆరోగ్యం మీపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. మీ మనసు చిన్న విషయాలకు కూడా కలత చెందవచ్చు. నిద్రలేమి సమస్యలు రావచ్చు. పని ఒత్తిడి, కుటుంబ సమస్యలు అన్నీ కలిపి మీకు అలసట తెస్తాయి. ఆరోగ్యం కాపాడుకోవాలంటే ఈ రోజుల్లో ధ్యానం, యోగా లేదా శ్వాస వ్యాయామం చేయడం చాలా మంచిది. శరీరానికి కంటే మనసుకు విశ్రాంతి అవసరం. మీరు తినే ఆహారంపైన శ్రద్ధ పెట్టాలి. ఎక్కువగా మసాలా పదార్థాలు, బాహ్య ఆహారం మానుకోవడం మంచిది. నీటిని ఎక్కువగా తాగడం వల్ల శరీరానికి శుభ్రత వస్తుంది. కొంతమందికి కీళ్ల నొప్పులు, తలనొప్పులు ఎక్కువ కావచ్చు. చిన్న చిన్న జలుబు, దగ్గు వంటి సమస్యలు కూడా వస్తాయి. కానీ వీటిని నిర్లక్ష్యం చేయకూడదు. మీరు జాగ్రత్త తీసుకుంటే పెద్ద సమస్యలు రాకుండా ఉంటాయి. విద్య. విద్యార్థుల కోసం ఈ రోజులు కొంత కష్టతరమైనవిగా ఉంటాయి. ఫోకస్ లోపించడం వల్ల చదువులో వెనుకబడినట్లు అనిపిస్తుంది. మీరు ఎంత కూర్చున్నా మనసు ఒకే చోట నిలబడదు. కానీ ఇది తాత్కాలికం మాత్రమే. ఒక మంచి ఉపాధ్యాయుడు లేదా మెంటర్ మీకు స్ఫూర్తి ఇస్తారు. ఈ కాలంలో విద్యార్థులు క్రమశిక్షణ పాటించాలి. చదువుకు ప్రత్యేక సమయం కేటాయించడం అవసరం.
ఉదయం పూట చదివితే మీ మెదడు మరింత చురుకుగా పనిచేస్తుంది. పరీక్షలకు సిద్ధమవ్వడంలో ప్రణాళిక ముఖ్యం. ఎవరి మాట విని దారి తప్పకుండా మీ లక్ష్యంపై దృష్టి పెట్టాలి. ఉన్నత విద్య కోసం ప్రయత్నించేవారికి ఈ రోజుల్లో ఒక మంచి అవకాశం లభిస్తుంది. మీరు దూర ప్రాంతం లేదా విదేశీ విద్య గురించి ఆలోచిస్తే దానికి సంబంధించిన సమాచారం ఈ రోజుల్లో లభించవచ్చు. కానీ తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. ప్రతి విషయం పరిశీలించి ముందుకు వెళ్ళాలి. స్నేహితులు స్నేహితుల విషయంలో ఈ రోజుల్లో కొంత పరీక్ష ఎదురవుతుంది. మీకు దగ్గరగా ఉన్నవారు కూడా మీ వెనుక చర్చ చేసే అవకాశం ఉంది. మీరు ఎంతగా నమ్మినా కొందరు మీ విశ్వాసాన్ని ద్రోహం చేయవచ్చు. ఇది మీకు బాధ కలిగిస్తుంది. కాని అదే సమయంలో నిజమైన స్నేహితుడు మీతో నిలబడతాడు. మీ కష్ట సమయంలో ఎవరు మీ పక్కన ఉంటారో ఈ రోజులు చూపిస్తాయి. మీరు ఎవరికో ఒకరికి సహాయం చేస్తారు. అది చిన్న సహాయమైనా వారిని జీవితాంతం మీకు కృతజ్ఞులుగా మార్చేస్తుంది. కొందరు స్నేహితులు మీ జీవితంలో వెలుగులా మారతారు. వారితో మీకున్న బంధం మరింత బలపడుతుంది. స్నేహితులతో బయటకు వెళ్లే అవకాశం ఉంటుంది. ఒక చిన్న ప్రయాణం లేదా కలయిక మీకు మానసిక శాంతి ఇస్తుంది. కానీ ఈ సమయంలో అనవసర వాదనలు చెయ్యకూడదు. స్నేహితులను కోల్పోవడం కంటే మౌనం వహించడం మంచిది. ప్రయాణాలు. ఈ రోజుల్లో అనుకోని ఒక ప్రయాణం కలగవచ్చు. అది పని సంబంధమైనదైనా కుటుంబ కారణంగానైనా జరగవచ్చు. ఆ ప్రయాణం మీ జీవితంలో కొత్త అనుభవాన్ని ఇస్తుంది. మీరు కొత్త వ్యక్తులను కలుస్తారు. కొత్త ప్రదేశాలను చూసి మీ మనసుకు కొత్త శక్తి వస్తుంది. ప్రయాణంలో కొంత అసౌకర్యం అనిపించినా చివరకు అది మీకు లాభదాయకమే అవుతుంది. కొంతమందికి దూర ప్రాంతం లేదా విదేశీ ప్రయాణం గురించి ఆలోచనలు వస్తాయి. అది వృత్తి, విద్య లేదా కుటుంబ కారణంగా ఉండవచ్చు. ప్రయాణం మీ ఒత్తిడిని తగ్గించేలా ఉంటుంది. మీరు ఇప్పటి వరకు ఆలోచించిన విషయాలు ఇప్పుడు మీ దృష్టిలోకి వస్తాయి. కొత్త ప్రేరణ, కొత్త ఆలోచనలతో మీరు తిరిగి ఇంటికి వస్తారు. ఈ ప్రయాణం మీ భవిష్యత్తుకు దారితీసే ఒక కొత్త మార్గాన్ని చూపుతుంది.
ఆధ్యాత్మికత. తులారాశివారికి ఈ నాలుగు రోజులు ఆధ్యాత్మికత వైపు మలుపు తిప్పేలా ఉంటాయి. మీరు సాధారణంగా జీవితంలోని ప్రతి విషయాన్ని సమతుల్యం చేయడానికి ప్రయత్నించేవారు. కానీ ఈ కాలంలో మీరు అంతర్గతంగా శాంతి కోసం ఎక్కువగా వెతుకుతారు. మీ మనసులో కలిగే ప్రశ్నలకు సమాధానం దొరకకపోవచ్చు. ఆ సమయాల్లో దేవాలయం, పూజ, మంత్రజపం లేదా ధ్యానం మీకు మానసిక బలాన్ని ఇస్తాయి. ప్రత్యేకంగా ఉదయం పూట సూర్యోదయం సమయంలో ప్రార్థన చేయడం మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఒక చిన్న దీపం వెలిగించడం ద్వారా కూడా మీ ఇంటికి శాంతి వస్తుంది.
మీరు ఎప్పటినుండో విస్మరించిన ఆధ్యాత్మిక మార్గం ఇప్పుడు మళ్లీ మీ ముందుకు వస్తుంది. కొంతమందికి గౌరవనీయమైన గురువు లేదా పెద్దవారి సలహా ఒక కొత్త దిశ చూపుతుంది. ఈ రోజుల్లో మీరు భౌతిక విషయాల కంటే ఆధ్యాత్మిక అనుభవాల పట్ల ఆసక్తి చూపుతారు. అది మీ మనసుకు శాంతి మాత్రమే కాకుండా మీ జీవితానికి ఒక కొత్త అర్థాన్ని కూడా ఇస్తుంది. భావోద్వేగ పరీక్ష. తులారాశివారు సహజంగా సున్నితమైన మనసు కలిగిన వారు. ఎవరి బాధైనా తమదిగా భావిస్తారు. ఈ నాలుగు రోజుల్లో మీరు చేసే దయ, మీరు ఇచ్చే ప్రేమకు కొందరు విలువ ఇవ్వకపోవచ్చు. మీరు ఎంతగా సహాయం చేసినా చివరికి మీరు ఒంటరిగా ఉన్నట్లనిపిస్తుంది. ఇది మీ హృదయాన్ని బాధపెడుతుంది. కాని ఇది ఒక పరీక్ష మాత్రమే. జీవితంలో ప్రతి ఒక్కరూ మీ భావాలను అర్థం చేసుకోలేరు. మీరు చేసే మంచిని కొందరు మౌనంగా గమనిస్తారు, కొందరు తప్పుగా అర్థం చేసుకుంటారు. ఇక్కడ మీరు తెలుసుకోవలసిందేమిటంటే, మీరు చేసే మంచి పనులు ఎప్పటికీ వృధా కావు. దేవుడు చూస్తాడు, సమయం చూస్తుంది. ఈ భావోద్వేగ పరీక్షలో మీరు బలహీనత చూపకూడదు. మీ కన్నీరు ఒక శక్తిగా మారుతుంది. మీ సహనం, మీ మౌనం చివరికి మీకు గెలుపు తీసుకువస్తాయి. ఇది మీ హృదయాన్ని మరింత బలంగా చేసి మీను ఒక కొత్త స్థాయికి తీసుకెళ్తుంది. సామాజిక గౌరవం. సమాజంలో మీ స్థానానికి ఈ రోజుల్లో కొత్త వెలుగు వస్తుంది. మీరు చేసిన పని, మీరు చూపిన నిజాయితీ ఇప్పుడు గుర్తింపు పొందుతుంది. ఒక చిన్న సత్కారం లేదా ప్రశంస మీను ఉత్సాహపరుస్తుంది. కొంతమంది మీను అనుసరించాలని కోరుకుంటారు. మీరు ఎవరికో సహాయం చేసిన విషయం బయటపడుతుంది. దాంతో మీ పేరు గౌరవంగా వినిపిస్తుంది. మీరు సాధారణంగా ప్రసిద్ధి కోసం ప్రయత్నించేవారు కాదు. కాని ఈ కాలంలో మీ కృషి సహజంగానే అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఇక ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ గౌరవం రావడమే కాదు, మీపై కొందరు ఈర్ష్య చూపించే అవకాశం ఉంది. వారిని పట్టించుకోవలసిన అవసరం లేదు. ఎందుకంటే మీ విలువను మీ పనులు, మీ నిజాయితీ నిరూపిస్తాయి. సమాజంలో మీరు నిలబడే స్థానం మరింత బలోపేతం అవుతుంది. శత్రువులు. ప్రతి మనిషి జీవితంలో శత్రువులు ఉంటారు. కొందరు ప్రత్యక్షంగా ఎదుర్కొంటారు, కొందరు వెనుక నుండి దెబ్బ కొడతారు.
ఈ రోజుల్లో తులారాశివారు శత్రువుల కుట్రలను ఎదుర్కొనవలసి వస్తుంది. పనిస్థలంలోనూ వ్యక్తిగత జీవితంలోనూ ఎవరో మీను బలహీనపరచడానికి ప్రయత్నిస్తారు. కానీ మీ సహనం, మీ సమతుల్యత వారిని విఫలులను చేస్తుంది. శత్రువులు ఎంతగా ప్రయత్నించినా చివరికి మీకు హాని చేయలేరు. ఎందుకంటే దేవుని కటాక్షం మీపై ఉంది. మీరు చేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వేస్తే వారి ప్రతి కుట్ర మీకే లాభదాయకమవుతుంది. ఇక్కడ మీరు కోపంతో కాకుండా బుద్ధితో వ్యవహరించాలి. శత్రువుతో నేరుగా వాదన చేయకపోవడం మంచిది. మౌనం, సహనం, సమయం ఇవే మీకు విజయాన్ని ఇస్తాయి. చివరికి వారే మీ ముందు తల ఉంచుతారు. స్త్రీల జీవితం. తులారాశి మహిళలకు ఈ రోజులు భావోద్వేగపూర్వకంగానూ ఆధ్యాత్మికంగానూ ప్రత్యేకంగా ఉంటాయి. కుటుంబం నుండి మద్దతు లభిస్తుంది. ఇంట్లో ఒక ముఖ్యమైన బాధ్యతను మీరు తీసుకోవలసి వస్తుంది. మొదట్లో అది కష్టంగా అనిపించినా మీరు దాన్ని సమతుల్యంగా నిర్వహిస్తారు. మహిళలకు అనుకోని ఒక సంతోషం కలుగుతుంది. ఒక చిన్న ఆభరణం, ఒక బహుమతి లేదా ఒక ప్రత్యేకమైన మాట మీ మనస్సుకు ఆనందాన్ని ఇస్తుంది. దాంపత్య జీవితంలో కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు చూపే ప్రేమ, సహనం వలన సమస్యలు పరిష్కారమవుతాయి. కొంతమంది మహిళలు తమ ప్రతిభను బయటపెట్టే అవకాశం పొందుతారు. ఉద్యోగం, విద్య, కళలలో మీరు చేసే ప్రయత్నం సమాజంలో గుర్తింపు పొందుతుంది. మీరు భావోద్వేగంగా బలపడటమే కాకుండా ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. ఈ రోజులు మీకు కొత్త శక్తి, కొత్త ఆత్మవిశ్వాసం ఇస్తాయి.
పురుషుల జీవితం. తులారాశి పురుషులు. తులారాశి పురుషుల జీవితంలో ఈ నాలుగు రోజులు నిర్ణయాల కాలం. కుటుంబం, ఉద్యోగం, వ్యాపారం అన్ని వైపులా ఒకేసారి ఒత్తిడులు వస్తాయి. కొన్నిసార్లు మీరు ఒకవైపు చూసి నిర్ణయం తీసుకుంటే ఇంకోవైపు సమస్యలు వస్తాయి. ఈ సమయంలో మీరు పెద్దవారి సలహా తీసుకోవడం మంచిది. ఒక వృద్ధుడు లేదా అనుభవం గల వ్యక్తి చెప్పే మాట మీ జీవితానికి ఒక కొత్త దిశ చూపిస్తుంది. పురుషులకిది పరీక్షాకాలం కూడా. మీ సహనం, మీ నిజాయితీని కొందరు సవాలు చేస్తారు. మీరు తేలికగా కోపం తెచ్చుకుంటే పరిస్థితి మరింత క్లిష్టమవుతుంది. కానీ మీరు సహనం చూపిస్తే చివరికి విజయం మీదే అవుతుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు రావచ్చు. వ్యాపారం చేసేవారికి కొత్త భాగస్వామ్యాలు ఏర్పడతాయి. కుటుంబంలో మీ పాత్ర ముఖ్యమవుతుంది. మీరు తీసుకునే నిర్ణయం కుటుంబ సభ్యులపై ప్రభావం చూపుతుంది. కాబట్టి తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. మీరు చూపే సమతుల్య ధోరణి, మీరు ఇచ్చే మద్దతు కుటుంబానికి ఒక ఆధారంగా నిలుస్తుంది. ఈ రోజులు మీకు కష్టంగా అనిపించినా భవిష్యత్తులో మీ స్థిరత్వానికి కారణమవుతాయి. పిల్లల భవిష్యత్తు. పిల్లల భవిష్యత్తు విషయంలో తులారాశివారికి ఈ రోజులు ప్రత్యేకమైనవి. పిల్లలు చదువులో లేదా ఇతర ప్రతిభావంతమైన రంగాల్లో ముందుకు సాగుతారు. కానీ వారికి సరైన దిశలో మార్గనిర్దేశం చేయడం చాలా అవసరం.
వారు చేసే ప్రతి చిన్న పొరపాటు మీదే అని మీరు అనుకోవాల్సిన అవసరం లేదు. వారిని ప్రోత్సహించండి, కానీ ఒత్తిడి చేయకండి. కొంతమంది పిల్లలు తమ ప్రతిభను బయటపెట్టే అవకాశం పొందుతారు. అది చదువులోగాని, కళలలోగాని, క్రీడలలోగాని ఉండవచ్చు. మీరు వారికి అందించే ప్రోత్సాహం వారిని మరింత బలంగా చేస్తుంది. పిల్లలపై మీ నమ్మకం వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఈ రోజుల్లో పిల్లల భవిష్యత్తు గురించి కుటుంబంలో చర్చలు జరుగుతాయి. చదువుకు సంబంధించిన నిర్ణయాలు, కోర్సులు లేదా వృత్తి మార్గాలు గురించి ఆలోచిస్తారు. కొంతమంది తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు కోసం ఆర్థికంగా ప్రణాళికలు వేస్తారు. ఇది వారికి ఒక బలమైన పునాది అవుతుంది. అదృష్టం. అదృష్టం ప్రతి ఒక్కరి జీవితంలో ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. తులారాశివారికి ఈ నాలుగు రోజుల్లో అదృష్టం మెల్లగా మీ వైపు తిరుగుతుంది. మొదట్లో ప్రతీదీ కఠినంగా అనిపించినా చివరికి మీరు అనుకున్నది సులభంగా సాధించగలుగుతారు. ఈ కాలంలో మీ అదృష్ట సంఖ్య ఏడు. ఈ సంఖ్యకు సంబంధించిన ఏ పని చేసినా మంచి ఫలితాలు వస్తాయి. మీ అదృష్టరత్నం వజ్రం. దీన్ని ధరించడం వల్ల మానసిక ధైర్యం పెరుగుతుంది. అదృష్ట దిశ తూర్పు. ఉదయం తూర్పు దిశలో చూసి ప్రార్థన చేయడం మీ రోజుకు శక్తి ఇస్తుంది. అదృష్టం అనేది కేవలం యాదృచ్ఛికం కాదు. మీరు చేసే కృషి, మీరు చూపే సహనం, ఇవన్నీ కలిపే అదృష్టాన్ని మీ వైపు తిరుపుతాయి. ఈ రోజుల్లో మీరు చేసే మంచి పనులు మీకు భవిష్యత్తులో అనుకోని లాభాలు తెస్తాయి. ఒక చిన్న అవకాశం పెద్ద విజయానికి కారణమవుతుంది. గ్రహస్థితులు. ఈ కాలంలో గ్రహస్థితులు తులారాశి వారికి మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. శుక్రుడు మీ రాశిలో శక్తివంతంగా ఉన్నాడు. ఇది మీకు ఆకర్షణ, గౌరవం, కొత్త అవకాశాలను ఇస్తుంది. మీరు మాట్లాడే మాటలు ఇతరులను ప్రభావితం చేస్తాయి. కానీ శని మీపై పరీక్షలు పెడతాడు. మీరు ఎంత కష్టపడినా మొదట్లో ఫలితం కనపడకపోవచ్చు. మీరు నిస్సహాయంగా అనిపించుకోవచ్చు. కానీ ఈ పరీక్షలు మీకు సహనం నేర్పుతాయి. మీరు ఒక కొత్త వ్యక్తిగా మారే అవకాశం కల్పిస్తాయి. సూర్యుడు ఈ రాశిని ఆశీర్వదిస్తున్నాడు. ఆయన శక్తి మీకు ధైర్యమిస్తుంది. మీరు చేసే ప్రతి మంచి పని సమాజంలో వెలుగు తెచ్చేలా ఉంటుంది. చంద్రుడు మీ భావోద్వేగాలను ప్రభావితం చేస్తాడు. కొన్నిసార్లు మీరు కన్నీళ్లు పెట్టుకుంటారు. కానీ ఆ కన్నీళ్లు మిమ్మల్ని శుభ్రపరుస్తాయి. ఈ గ్రహస్థితులు చివరికి మీకు విజయం, గౌరవం, కొత్త ఆత్మవిశ్వాసం ఇస్తాయి. భావోద్వేగ సందేశం. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. తులారాశివారు ఎప్పుడూ సమతుల్యం కోసం ప్రయత్నిస్తారు. కానీ ఈ నాలుగు రోజులు మీకు ఒక పాఠం నేర్పుతాయి. కొన్నిసార్లు సమతుల్యం కోసం పోరాడాలి, కొన్నిసార్లు మౌనం వహించాలి. మీరు చేసే మంచిని అందరూ గుర్తించకపోవచ్చు. కాని అది వృధా కాదు. సమయం, దేవుడు మీకోసం నిలబడతారు. మీరు ఒంటరిగా అనిపించే క్షణాలు ఉంటాయి. ఆ సమయాల్లో దేవుడే మీతో ఉన్నాడని గుర్తుంచుకోండి.
కన్నీళ్లు బలహీనత కాదని, అవి మీ హృదయాన్ని శుభ్రపరిచే సాధనమని తెలుసుకోండి. ఈ రోజులు మీకు సహనం, ప్రేమ, విశ్వాసం అనే మూడు గొప్ప పాఠాలు నేర్పుతాయి. మీరు ఎంతగా విరిగిపోయినా మళ్లీ లేచే శక్తి మీలోనే ఉంది. మీరు ప్రేమతో ఉంటే, సహనంతో ముందుకు సాగితే మీ భవిష్యత్తు వెలుగుతో నిండిపోతుంది. తులారాశివారికి ఈ భావోద్వేగ సందేశం: మీ జీవితం ఎప్పటికీ ఒంటరి ప్రయాణం కాదు. దేవుడు మీ అడుగుల వెనక నడుస్తూ ఉంటాడు.
ఇవే తులారాశివారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పన్నెండు శుక్రవారం, పదమూడు శనివారం, పద్నాలుగు ఆదివారం, పదిహేను సోమవారం రోజులలో జరిగే ముఖ్యమైన జ్యోతిష్య ఫలాలు. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా మీరు చూపే సహనం, ప్రేమ, విశ్వాసం మిమ్మల్ని విజయపథంలో ముందుకు తీసుకువెళ్తాయి. దేవుడు ఎల్లప్పుడూ మీతో ఉన్నాడని నమ్మండి. మీ హృదయంలో వెలిగే సూర్యుడి కిరణం మీకు శక్తి, ధైర్యం, శాంతి ఇస్తుంది. నేను మీ Astrologer Balaji. ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. మీ అభిప్రాయాలు, అనుభవాలు కామెంట్స్లో రాయండి. ఇంకా జ్యోతిష్య ఫలితాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ Astrologer Balaji ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. జై సూర్యనారాయణ.